మంచిది. గుడ్ ఫ్రైడే నాకు చాలా సమయం మిగిలిపోద్దేమో, బైబిల్ అంతా చదివించేద్దాం మీ అందరి చేత అనుకున్నాను. దేవుడు మిమ్మల్ని అందరినీ చాలా చక్కగా వాడుకున్నాడు. ఒక విషయం చెప్పాలి, ఆ సంఘంలో అందరూ ప్రవక్తలు లేకపోతే ప్రసంగికులు అవ్వడం అనేది గొప్ప విషయమే. నడిపించే దైవజనుని బట్టే ఉంటుంది అది. అయ్యగారు వాక్యం చెప్పినప్పుడు ప్రతి అంశాన్ని గురించి పాయింట్ల వైజ్ పాయింట్ల వైజ్ పాయింట్ల వైజ్ చెప్తారు. అంటే ఇంకా లేవాలి. ఈ సమయం పోటీ పడి ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు కూడా ఆయన ఎక్కడున్నారండి? సిలువ మీదే ఉన్నారు. మూడు గంటల తర్వాతే ఆయన సిలువ నుంచి దించారు. మనం మరి మూడు గంటల ముందే కంగారు పడితే ఎలాగా? సిలువ నుంచి ఆయన దించిన తర్వాత ఆయనకి పరిచర్యలు సపర్యలన్నీ మొత్తం ఆ మృతదేహానికి అన్నీ చేసిన తర్వాత అప్పుడు అక్కడి నుంచి ప్రజలందరూ విచారిస్తూ వెళ్ళిపోయారని ఉంటుంది బైబిల్లో. అలాగే ఉందా? చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు మహోన్నతుడు పరలోకపు తండ్రి, నీ ఘనమైన పరిశుద్ధమైన నామకు వేలాది స్తుతులు స్తోత్రం నాయన. ప్రభువా, ఇంతవరకు ప్రభువా మమ్మల్ని అందరినీ ప్రభువా నీ సజీవ రెక్కల చాటున కాచి దాచి భద్రపరిచావు. ఇదిగో తండ్రి, సర్వ మానవాళి పాపాల నిమిత్తం ప్రభువా నువ్వు సిలువలో మరణించి నువ్వు కాచిన రక్తం ద్వారా మాకు రక్తాన్ని ప్రభు రక్షణనిచ్చి ప్రభువా మమ్మల్ని నిలబెట్టి ప్రభువా మమ్మల్ని పాపాన్ని నుండి శాపాన్ని నుంచి తప్పించిన దేవా నీకు వందనాలు. అయ్యా, మీరు సిలువలో ప్రభువా మరణించే సమయంలో ప్రభు చివరగా ప్రభువా మీరు ఏడు మాటలు మీరు మాట్లాడారని ప్రభువా ప్రతి మాటకి సంబంధించిన ఎందు నిమిత్తమై ఆ మాటలు ప్రభువా పలికారో ప్రతి మాట గురించి వివరించుకోవడానికి మీరు ఎంతో అవకాశం ఇచ్చారు తండ్రి, వందనాలు. చివరగా అల్పున యోగుని ఎన్నికలేని వాడిని రిక్తుణ్ణి నేను నిలబడి ఉంటుండగా ప్రభువా మీరు సిలువలో మాట్లాడిన ఏడవ మాటని గురించి మాట్లాడబోచుండగా మీరు సహాయం దయచేయండి. నేను ఏమీ తెలియని వాడిని తండ్రి, మీరు నన్ను మరుగుపరచండి ప్రభా. మీరు నాలో ఉండి ప్రభువా ప్రభా మీ నోటికి బోరగా నన్ను వాడుకుని ప్రభువా ఈ వాక్యానికి ప్రభు సరైన అర్థం మాకు అందరికీ తెలియజేయమని మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందుకునమని యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం. ఇంతవరకు కూడా మరి ఆరు మాటల గురించి అందరూ క్లుప్తంగా వివరించారు, మీరు శ్రద్ధగా విన్నారు. దేవునికి స్తోత్రం. ప్రతి మాటకి కూడా సరైన అర్థం. ఎందుకు చివరి మాటలు మరణ వాంగ్మూలం అంటాం అంటే చనిపోయే ముందు పలికిన ప్రతి మాట కూడా దానికి ఒక అర్థం ఉంటుంది. ఏం చెప్తున్నారు, ఏం వింటున్నారు. నేను మాట్లాడబోయే మాట ముందుగానే అనుకున్నాను, మొదటి మాట ఏడవ మాట చెప్పాలని అనుకున్నాను. ఆ మొదటి మాట టైంకి నేను రాలేకపోయాను. మా ఓనర్ గారు సరే టైంకి తీసుకురాలేకపోయాడు ఆయన. అయినా సరే దేవుడు సన్నిధిలో పాల్గొనడానికి అవకాశం ఇచ్చాడు. దేవునికి స్తోత్రం. ఏడవ మాటగా ఆఖరి మాట ఏంటండి? తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాను. లూకా సువార్త ఇరవై మూడు అధ్యాయం నలభై ఆరో వచనం. ఈ వచనంలో ఈ మాట ఎప్పుడు మాట అండి ఇది? చివరగా ఆ మాట పలికిన తర్వాత ఆయన తన ప్రాణమును విడిచెను. ఆ మాట పలికి ఆయన ప్రాణాన్ని విడిచినట్టుగా మనం చూస్తాం. అంతకుముందు ఆ మాటకు ముందు ఏమంటారంట, యేసు గొప్ప శబ్దంతో కేక వేసి. నాలుగు సువార్తల్లో కూడా ఈ గొప్ప శబ్దంతో కేక వేసి అనే పదాన్ని హైలైట్ చేశారు. ఏమని వేసి ఉంటారంటే కేక, ఏ కేక వేసి ఉంటారంటారు? ఆ కేక ఎందుకు వేయాల్సి వచ్చిందంటారు? ఆ మాటకు అర్థమే చూస్తాం తప్ప కేక వేయడానికి ముందు ఆయన కేక ఎందుకు వేసాడంటే, ప్రభువా నువ్వు నన్ను ఎందుకు ఇక్కడికి పంపావో ఆ పనిని నేను నెరవేర్చాను. చాలామంది మనం అనుకుంటాం ఏదో పని ఒత్తిడిగా ఒత్తిడిగా చేసి పని అయిపోయిందనుకో, అమ్మయ్య పోన్లేరు బాబు అయిపోయింది అనుకుంటాం చూడండి. ఆ టైపుగా అంటే దానికంటే మనం మామూలు పని చేస్తేనే అంత రిలాక్స్ అయిపోతాం. కానీ ఇది పరలోకం నుంచి పంపబడిన దేవాది దేవుడు ప్రాణాన్ని అర్పించే పని కాబట్టి ఇంతవరకు కూడా భూమి మీదకి నేను వచ్చిన దగ్గర నుంచి సాతాను ఎన్ని రకాలుగా శోధించిన, ప్రజల్లో ఎన్ని రకాలుగా ఇబ్బందులు పెట్టినా ఆయన వచ్చిన పనిని మర్చిపోలేదు. మర్చిపోయాడండి. సువార్త ప్రకటించడం ఆగలేదు, ప్రజలకు రక్షణ కార్యం జరిగించడం ఆగలేదు. సాతాను ఆయన ఎన్నోసార్లు శోధించాడు. పర్వతం మీద తీసుకెళ్ళి ఒక్కసారి నువ్వు కాళ్ళ దగ్గర మొక్కు, ఈ ప్రపంచం అంతా నీదే, మీ తండ్రి చెప్పిన పని నువ్వేం చేయక్కర్లేదు, మొత్తం ఈ లోక రాజ్యాలను నీకు ఇచ్చేస్తానని చెప్పినా సరే ఆయన ఏ ప్రలోభాలకే లొంగలేదు. సిలువ కార్యం జరిగే ముందు కూడా కూడా ఉన్న శిష్యులే ఆయన ఆటంకపరచడానికి ప్రయత్నం చేశారు. ప్రభువా ఈ సిలువ నీకు దూరం అవ్వను కాక అని ప్రధానమైన శిష్యుడు ఎవరో పేతురు గారు. ఆయన కూడా ఈ సిలువను దూరం, ఇది ఈ సిలువ నీకు వద్దు తండ్రి, నీకు దూరం అవ్వాలి తండ్రి అని ఆయన అన్నాడు. తను కూడా ఉన్న శిష్యుల్లోనే ఇస్కరియోతు యూదా గారు ఆయన్ని అమ్మేశాడు. ఒకప్పుడు ఒక సందర్భం యేసుప్రభు వారు కూడా మాట్లాడారు ప్రార్థన చేసుకుంటూ, ప్రభువా నువ్వు నన్ను ఇందు నిమిత్తం పంపావు, కానీ ఇది ఈ గిన్నె నీ చిత్తం అయితే తొలగించు, నా ఎదురుని తొలగించు, ఇది నేను చేయడానికి ఇబ్బందికరంగా ఉంటే కనుక తొలగించు, లేదంటే ప్రభువా నీ చిత్తమే సిద్ధించును కాక. ఇన్ని సందర్భాలు ఊహించుకుని ఆయన్ని కొరడాలతో కొడుతున్నా, హింసిస్తున్నా, లేకపోతే సిలువ మోయిస్తున్నా సరే ఎక్కడా కూడా ఆయన వచ్చిన పనిని మర్చిపోలేదు. దేవుడు పంపాడు, దేవుడు ఈ పని చేయమన్నాడు, నేను చేశాను అని సిలువలో ఆఖరిగా నేను నెరవేర్చగలిగాను, నేను చేయగలిగాను గొప్ప శబ్దంతో ఆయన కేక వేశాడు. మనం కూడా ఏదైనా పనిని పురమాయించుకున్నప్పుడు అయిపోయినప్పుడు అలాగ ఉంటుంది. ఇక్కడ తండ్రి నీ చేతికి నేను నా ఆత్మను అప్పగించుకున్నాను, ఈ మాట కూడా ఈ మాట గురించి కూడా ఆయన కేక వేసి ఉండొచ్చు. కారణం ఏంటంటే తండ్రికి కుమారునికి ఎడబాటు ఉంది. ఎప్పుడో భూమి మీద ఉన్న మనుషులు రక్షణ కోసం, రక్షణ కార్యం జరిగించడం కోసం కుమారుని భూమికి పంపేశాడు ఆయన. తండ్రి పరలోకంలో ఉన్నాడు, కుమారుడు భూమి మీద ఉన్నాడు. ఇప్పుడు ఆయన ఏం చేస్తున్నాడో, ప్రభువా నువ్వు నన్ను పంపేశావు కాబట్టి ఇక మీద నేను నీ దగ్గరకు వచ్చేస్తాను, నా చేయి అందుకో తండ్రి, నా ఆత్మని దగ్గర తీసుకెళ్ళిపో తండ్రి, నీ కూడా తీసుకెళ్ళిపో తండ్రి అని చాలా గొప్ప శబ్దంతో కేకేయడం మనం చూస్తాం. ఆయన చేసిన పని అంతా కూడా నెరవేర్చి, ఆయన ఇచ్చిన పని అంతా కూడా నెరవేర్చాక మనకి మన పిల్లలు దూరంగా ఉంటారు. రోజు ఫోన్లో మాట్లాడచ్చు, లేకపోతే ఏదో సాధనాల ద్వారా మనం మాట్లాడచ్చు. కానీ దగ్గరికి వస్తే ఆనందం వేరు కదా, దగ్గరకు ఉంటే ఆనందం వేరు కదా. పిల్లలు హాస్టల్లో ఉంటారు, ఫోన్ మాడుతుంటాం, సెలవులు అయిపోయి ఇచ్చేస్తున్నారు, తల్లి మన తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళిపోతుంటే ఎంత ఆనందపడతారు. ఇక్కడ ఈ సందర్భం కూడా అలాంటిదే. ఇంకా తండ్రికి దూరంగా ఉండాల్సిన పని లేదు. తండ్రి కుడి రొమ్మును ఆనుకుని కూర్చోవచ్చు ఇంకా, అంతే కదండి. చేయుటకు నీవు నాకు ఇచ్చిన పనిని నేను నెరవేర్చి తిని. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయన ఒక ఉద్దేశంతో భూమి మీద పంపడ్డాడు, ఒక పర్పస్. ఆయన వచ్చిన ఆయన రావడానికి ఒక పర్పస్ ఉంది. ఆ పని ఆయన నెరవేర్చాడు. మరి మనం మనకు ఏదైనా ఉద్దేశం ఉందా? మనం పుట్టడానికి ఏదైనా కారణం ఉందా లేదా? ఏమని పద్యంలో పుట్టలోని చెదలు పుట్టవా గిట్టవా విశ్వదా విశ్వదాభిరామ వినురేమ అంటే చెదల్లోని చీమల్లో పుట్టలో పురుగులు పుడతాయి, చచ్చిపోతాయి. దానివల్ల ఉపయోగం ఉందా? కానీ దేవుడు మనల్ని భూమి మీద పంపడానికి ఒక కారణం ఉంది, మనకు కూడా పంపించడానికి. మానవుడా కారణ జన్ముడా, నీ జన్మకు కారణముంది. మానవుడా కారణ జన్ముడా, నీ జన్మకు కారణముంది.
నీ జన్మకు కారణముంది. అర్థం తెలియక నువ్వు వ్యర్థముగా బ్రతుకకు, అర్థం తెలియక నువ్వు వ్యర్థముగా పరమార్థం ఉన్నదని ప్రభు కొరకై బ్రతకమని,
అర్థం తెలి తెలియకని వ్యర్థముగా బ్రతకకు, పరమార్థము ఉన్నదని పరమార్థము ఉన్నదని ప్రభు కొరకై బ్రతకమని.
నీ ప్రభు కొరకై బ్రతకమని.
మానవుడా కారణ జన్ముడా, నీ జన్మకు కారణముంది. మానవుడా కారణ జన్ముడా, నీ జన్మకు కారణముంది. హల్లెలూయా. మనం ఎందుకు పుట్టామో, ఎందుకు ఎదుగుతున్నామో, ఎందుకు బతుకుతున్నామో అర్థం తెలియకుండా వ్యర్థంగా బతికేస్తామంట మనం. కానీ ప్రతి మనిషి పుట్టుక కూడా కారణం ఉంది. ఆయన పుట్టడానికి ఒక కారణం ఉంది. ఆ పుట్టుకకి సంబంధించిన ఆ కార్యాలయాన్ని నెరవేర్చి భూ ఆ కార్యాలయాన్ని సమాప్తపరిచి సంతోషంగా మళ్ళీ తిరిగి తండ్రి దగ్గరికి వెళ్ళిపోతున్నాడు ఆయన. మరి మనల్ని ఎందుకు పుట్టించాడనే విషయం మనం ఎప్పుడైనా తెలుసుకున్నామా? ఆయన ఆత్మని దేవునికి అప్పగించే ముందు అప్పగిస్తానని ఎంత ధైర్యంగా చెప్తున్నారంటే, ఆయన భూలోకంలో మానవ రూపంలో ఉన్నా కూడా ఒక మనిషి భూమి మీద ఎలా బ్రతకాలి అనేది మాదిరిగా ఆయన జీవించి మనకు చూపించి ఆ మాదిరి మీరు కూడా పాటించమని చెప్పి ఆయన వెళ్ళాడు.
మనం కూడా ఆ రకమైన మాదిరితోనే బతకాలని ఆశపడ్డాడు. మనం కూడా మన ఆత్మని దేవునికి అ- అప్పగించాలంటే మనం కూడా ఆ రకమైన మాదిరిగా జీవించాలి. ఆత్మఫలమే మనకు గలతీల్లో ఉంటుంది. ప్రేమ, సంతోషము, సమాధానము ఇవన్నీ కూడా ఆయన దీర్ఘశాంతం, ఆయన ప్రేమమయుడు, ఆయన సమాధానకర్త, ఆయన దీర్ఘశాంతుడు, కృపా సమృద్ధి గల దేవుడు. అవన్నీ కూడా భూమి మీద ఆయనకి ఎన్ని సమ హింసలు వచ్చినా కష్టాలు వచ్చినా అవన్నీ ఆయన పాటించే భూమి నుంచి వెళ్ళాడు. మనం కూడా అవి పాటించాలి. అవి పాటించే మనం వెళ్ళాలి. మ- నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపము. దీపాన్ని ఎక్కడ వెలిగించాలి మనం? ఎక్కడ పడితే అక్కడ వాడకూడదు దీపాన్ని. దీపస్తంభం పైన ఉంచాలి, పది మందికి వెలిగించేలా ఉండాలి. దీపం ఉండగా నీళ్ళు చక్కబెట్టుకోమంటే చాలామంది అన్ని గదులు దీపాలు వెలిగించి ఇల్లు గుమ్మం సర్దుకుంటాం కాదు. ఈ దేహమే ఇల్లు. అవునండి, ఈ దేహంలో ఉన్న ప్రాణం ఉండగానే అదే దీపం. అది ఉండగానే మనం మనం భూమి మీద మనం ఎందుకు వచ్చామో తెలుసుకుని ఆ పనిని చక్కబెట్టుకోవాలని దేవుని ఉద్దేశం. నరుని ఆత్మ దేవుని యెహోవా పెట్టిన దీపం అంటే అది ఉద్దేశం. ఆ ఉద్దేశాన్ని నెరవేర్చాలని మన నుంచి ఆయన కోరుకుంటున్నాడు. మన ఆత్మలు కూడా దేవునికి నిష్కలంకంగా అప్పచెప్పగలగాలి. భూమి మీద బ్రతికిన కాలం ఆయనకు అనుకూలంగా, ఆయనకి ఇష్టలుగా మనం బ్రతకాలని ఆయన ఆశపడుతున్నాడు. అప్పుడే మన ఆత్మను ఆయన చేర్చుకుంటాడు సంతోషంగా. ఆ ఆ బంగారపు వీధుల్లో మనం కూడా తండ్రితో పాటు, కుమారునితో పాటు, పరిశుద్ధాత్మతో పాటు, అక్కడున్న వేలాది దూతలతో పాటు, మన ముందు చనిపోయిన పరిశుద్ధులతో పాటు, హతసాక్షులతో పాటు మనం కూడా అక్కడ గడపాలని దేవుడు ఆశపడుతున్నాడు. అందుకే తనను తానే ఆయన అప్పగించుకోవడానికి భూమి మీదకి వచ్చాడు. తండ్రి తన కుమారుని అప్పగించాడు మనకి. తన కుమారుడు ఏం చేశాడు? మనం ఈ పాప నుండి లేకపోతే ఈ శాపం నుండి తప్పించబడాలని, ఈ మరణం నుండి తప్పించబడాలని ఆయన తనకు తానే అప్పగించుకున్నాడు. రెఫరెన్స్లు తీయట్లేదు, నేను చదివేస్తాను, రాసుకొచ్చాను, లేట్ అయిపోతుంది. ఎందుకంటే సమయం తినే ఆపితే బాగుంది అనుకుంటున్నారు కదా. గలతీ పత్రిక ఒకటి నాలుగులో తన తండ్రి అయిన దేవుని చిత్త ప్రకారము క్రీస్తు మనలను ప్రస్తుత దుష్టకాలములో నుండి విమో విమోచించాలని, ప్రస్తుత దుష్టకాలం నుండి విమోచించాలని మన పాపం నిమిత్తం తన్ను తాను అప్పగించుకొనెను. ఎవరు ఎలాగ ఎవరి కోసం అప్పగించుకున్నాడండి ఆయన? మన కోసం, మన పాపాల కోసం. ఈ దుష్టకాలంలో నుండి మనం తప్పించబడాలి. ఈ మరణం, రెండో మరణం మనం పొందకుండా ఉండాలి. కాబట్టి మన పాపాల నుండి మనం పశ్చాత్తాపపడి విడుదల పొందాలి. అందుకే ఆయన అప్పగించుకున్నాడు. అలాగే ఎఫెసీ పత్రికలో కూడా ఐదు రెండులో క్రీస్తు మిమ్మల్ని ప్రేమించి పరిమళవాసంగా ఉండడానికి మన కొరకు తను తాను దేవునికి అర్పణగాను బలిగాను అర్పించుకొనెను. దేవునికి ఎలాగ అర్పించుకున్నాడండి? అర్పణగాను బలిగాను. మనం పరిమళ వాసనగా ఉండాలి. ఈ మురికిలో లేకపోతే ఈ పాప ఊబిలో కూరుకుపోయి మనం బతికిన మనల్ని ఆయన లేవదీసి ఆయన రక్తంతో కడిగితే మనం ఎలా మారామంట? పరిమళ వాసనగా మారాం.
పరిమళవాసంగా మారాలనైనా కోరుకుంటున్నాడు. అలాగే ఆత్మకార్యం జరిగిన ప్రతిసారి కూడా దేవుడు దేవుణ్ణి యేసు ప్రభు వారిని దేవుడు కనపరిచాడు. ఈయన నా కుమారుడు, ఈయన యందు నేను ఆనందించున్నాను, ఈయన చెప్పింది మీరు చేయండి అన్నాడండి. ఆయన మనకు మాదిరిగా పంపాడు. ఆయన ఏం చేస్తాడో ఏం చేశాడో అలాగే మనం చెయ్యాలని మనం నడవాలని అయినా కోరుకున్నాడు. సృష్టి కార్యం ఎన్ని ఎన్ని దినాల్లో పూర్తయిందండి? ఆరు దినాల్లో పూర్తయింది. ఆరో దినానే సమాప్తమైంది. మన సిలువలో పలికిన ఏడో మాట ఏంటి? ఆరో మాట సమాప్తమైనది. ఆరో మాటలోనే సమాప్తమైనది. ఏడో రోజు విశ్రాంతి, సంపూర్ణత. అలాగే దేవుడు సృష్టి కార్యాన్ని ముగించినట్టుగానే దేవుడు తాను వచ్చిన కార్యాన్ని ఆరో మాటలోనే ముగించి, అప్పటికి ముగించి ఏడో మాటగా విశ్రాంతిలోకైనా తన తండ్రితో గడపడానికి వెళ్ళిపోయినట్టుగా మనం చూస్తాం. తండ్రి అప్పగించిన ఇచ్చిన ఆత్మని మనం కూడా వ్యర్థంగా గడిపేయకుండా యేసుప్రభు వారు ఏ రకంగా అయితే అర్థవంతంగా తన జీవితాన్ని గడుపుకుని తండ్రి దగ్గరికి వెళ్ళాడో మనము కూడా మన ఆత్మలను ఆయన కొరకు నడిపించగలగాలి. ఆయన కొరకు మనం జీవించాలి. అది కోరుకుంటున్నాడు దేవుడు. అలా కాకుండా మనం ఎన్నో ఆశపడతాం. లోకమే ఉన్న తాపత్రయం అంతా మనకే ఉంటుంది. బతికినంతకాలం తాపత్రయంతోనే బతుకుతాం. మనం ఎందుకు వచ్చాం భూమి మీదకి, మన దేవుడు ఎందుకు పంపాడనే ఆలోచన మనకే ఉండదు. నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపము. అసలు నరుడు ఎలాగొచ్చాడు? ఆదికాండంలో ఉంటుంది కదా, నేల నుంచి మంటిని తీసి నరునిగా నిర్మించి నాసికారంధ్రంలో జీవాత్మగాడు జీవాత్మ అయ్యాడు. నరుడు జీవాత్మ అయ్యాడు. మనకు అంతే అంతేనా, లేకపోతే ఇంక వేరే ఆత్మ ఏమైనా ఉందా మన దగ్గర? లేదు కదా. జీవాత్మ ఎవరు? మనం జీవాత్మ. ఆ ఆత్మ పరలోకంలో ఉండాలా, పాతాళంలో ఉండాలా? మనది పరలోకంలో ఉండాలని దేవు యేసుప్రభు వారు ఒక మాదిరిగా చూపించాడు. అలా నడిస్తే మనం ఎక్కడికి వెళ్తాం? మన ఆత్మ ఎవరికి ఇస్తాం? దేవునికి ఇస్తాం. అది కాకుండా మనం వేరే మార్గంలో నడిస్తే ఎక్కడ పోతాం? పాతాళంలో పోతాం. నేల మన్ను తీసి నరునిగా చేసి నీ జీవాత్మగా మార్చావయ్యా. నేల మన్ను తీసి నరునిగా చేసి నీ జీవం పోసావయ్యా, జీవాత్మగా మార్చావయ్యా. ఈ ఊపిరి సృష్టి అందము నా కాపరి నీవే నిత్య జీవము. ఈ ఊపిరి సృష్టి అందము నా కాపరి నీవే నిత్య జీవము. దయగలిగిన స్వామి ఓ యేసయ్యా, రూపులో వచ్చిన మెస్సయ్య,
యేసయ్యా, నీ రూపం వెలిపేవయ్యా.
నీవెనుకలేనిదేమున్నది మా లోపల, నీ కనికరమే లేకపోతే బ్రతికే.
బ్రతికేదెలా?
నీకెరుకలేనిదేమున్నది మా లోపల, నీ కనికరమే లేకపోతే బ్రతికేదెలా. దయగలిగిన స్వామి ఓ యేసయ్యా, భయభక్తితో నిన్ను కొలిసేమయ్యా.
మనిషి రూపులో వచ్చిన మెస్సయ్యా, మనుషుల్లో నీ రూపం వెలిపేవయ్యా.
హల్లెలూయా. చివరిగా ఒక మాట ముగింపులోకి వచ్చాం. మనము మన ఆత్మ దేవుని దగ్గర చేరాలంటే, చదివేస్తాను, మీరేం వినొద్దు. దేవుని చేతిలో సంపూర్ణత, సంపూర్ణ రక్షణ, సంపూర్ణ శాంతి, సంపూర్ణ సమాధానం ఉన్నది. ఉన్నాయండి? సంపూర్ణ శాంతి ఉంది, సంపూర్ణ సమాధానం ఉంది. కాబట్టే మన ఆత్మను ఆ చేతికి అప్పగించాలి. ఏమాత్రం రక్షణ లేని చేతికి, సంతోషం లేని చేతికి, సమాధానం లేని చేతికి ఇవ్వకూడదు. ఎక్కడైతే సమాధానం ఉందో, ఎక్కడైనా సంపూర్ణ సంతోషం ఉందో ఆ చేతికి ఇవ్వాలి. మన మార్గాలు దేవునికి అప్పగించాలి, మన ఆలోచనలు దేవునికి అప్పగించాలి, మన పనులు దేవునికి అప్పగించాలి. పరిపూర్ణంగా మనల్ని మనమే దేవునికి అప్పగించుకోవాలి. అప్పుడే మనం పరిపూర్ణులు అవుతాం. అప్పుడే మన ఆత్మను దేవునికి అప్పగించగలుగుతాం. దేవుడు తన వెలుగులో కొద్ది మాటలు దీవించుగాక. సమావేశం అయ్యగారికి వందనాలు, అమ్మగారికి వందనాలు, విన్న మీ అందరికి కూడా వందనాలు.